వాళ్ళు ఇంతకుముందు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, డిఎస్ ఫెయిల్ అయినా మండలానికి పోయి వారం రోజులు, 10 రోజులు తిరిగే పరిస్థితి అనమాట. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక, వాలంటీర్ వ్యవస్థ పెట్టినాక, సచివాలయ సిబ్బంది వచ్చినాక ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి కూడా పోయే పరిస్థితి లేదు. వాలంటీర్లకు ఇచ్చి అయ్యా కొంచెం చేయించుకొని రమ్మంటే వాళ్ళు బంగారులా చేయించుకుంటున్నారు. రైతులు కూడా ఖమ్మంగా పొలాలు పోయి పని చేసుకుంటున్నారు. ఇలా ఊరూరికి సచివాలయం ఎంత బాగుందండి. సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, హెల్త్ సెంటర్ కానీ ఇంత అభివృద్ధి చేసేది ఎవరండి? ఇంత అభివృద్ధి చేసేది ఎవరు? పేదల కోసమేగా. లేనోళ్ళు కూడా మంచి పరిపాలన బాగుందని బ్రహ్మాండంగా చూసుకొని సంక్షేమ పథకాలు అందరికి ప్రతి ఒక్కరు కూడా అందుతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా పైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు పట్టుదలతో ఉన్నారు. మన మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కృషితో ఉన్నారు. నేను యానాది ఎస్టీ కులానికి చెందిన వాడిని ఇవాళ ఈ వైట్ షర్ట్ వేసుకొని ఉండగలిగానంటే అది ఒక్క వైఎస్ఆర్ పార్టీయే, మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దయ వల్లే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ ప్రజాసేవ చేయడానికి అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి నా జీవితాంతం కూడా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటాను.
అలాగే ఇంకొకరు ఉన్నారు, వారి మనసులో మాట కూడా మనం అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఏ ప్రభుత్వం వస్తే బాగుందని అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. 100కి 100% కోరుకునేది అదే. మాకు పైన జగన్మోహన్ రెడ్డి గారు, కింద మాచర్ల నియోజకవర్గం వచ్చేసి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీ, ఒక ఎక్కడికి ఏ అధికారి దగ్గరకైనా సరే స్వతంత్రంగా పోయి పని చేసుకొని వాడి ఫామ్ వాడు పూర్తి చేసుకొని రావాలంటే అక్కడ జగన్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలిస్తేనే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది. మా మండలంలో ప్రతి ఊరికి వెళ్ళి, మేము కాదు ఇంకొకళ్ళు, మీరు వెళ్ళి చూడండి, ప్రతి ఊర్లో సచివాలయం, ప్రతి ఊర్లో రైతు భరోసా, ప్రతి ఊర్లో అంగన్వాడీ కేంద్రాలు కానీ ఏ అయినా సరే బస్ స్టాండ్ రోడ్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళినా కొత్తదనం కనపడుద్ది. గత 5 ఏళ్ళు కాదు, ఇంకో 10 ఏళ్ళు ముందు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అనేది ప్రతి ఊర్లో ప్రతి మండలంలో ఉంది. మా నియోజకవర్గమే కాదు, మా మండలమే కాదు, రాష్ట్రం మొత్తం ఇదే ఉంది.